ఒక తల్లి కడుపున తొలిసూరు కొడుకును పోగొట్టుకోవడము అంటే ఎంత బాధనో పోగొట్టుకున్న తల్లులకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. కానీ వాళ్ళు పోయారని వాళ్ళతో మనం పోలేము. అందుకోసము వాళ్ళ జ్ఞాపకాలతో బ్రతుకుతూ వాళ్ళు మనతోనే ఉన్నారన్న భ్రమలో ఉంటూ నేను బ్రతుకు సాగిస్తున్నాను. నాలాగా ఎవరైనా తల్లులు నాలాగా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటే అమ్మ మీరు కూడా నాలాగా మొండిగా ధైర్యంగా మన కొడుకు మనతోనే ఉన్నాడు అన్న భ్రమలో బ్రతుకుదాం. మన కొడుకు ఇప్పుడు దేవుడయ్యాడు. వాడు దేవుడే. వాడు దేవుడు స్థానంలో ఉండి మనల్ని చూస్తున్నాడు. మనం వేసే ప్రతి అడుగు, మన ఊపిరి అంతా వారై చూసుకుంటారు. ఇక ఇక మనము ప్రతి దానికి భగవంతుడా కాపాడు దేవుడా అని మొక్కేవాళ్ళము. ఇప్పుడు శివయ్య కొడుకా నీవేరా నాకు దిక్కు అని నేను మొక్కుతున్నాను. నా శివుడే నాకు దిక్కు. నాకు ఈ ధైర్యాన్ని ఇచ్చినోడు నా శివుడే. నా కొడుకు లేనిది నేను లేను ఇప్పుడు. ఎందుకంటే నా కొడుకు పేరు ఎలాగైతే నేను శివుడు అని పెట్టుకున్నానో, మా అమ్మ నా పేరు ఆ శివుడి పేరు కలిసేలా ఎలా పెట్టిందో శివుడి రూపము అని నేను నేను ఇన్ని రోజులు భ్రమపడ్డాను. నేనే శివరూపాన్ని అనుకున్నాను. కానీ నా కొడుకే ఆ శివుడు రూపం. నిజానికి చెప్పాలంటే శివుడు నా తోడే ఎప్పుడు నా చేతి పట్టుకునే నన్ను నడిపిస్తున్నాడు అనుకున్నా. కానీ ఇప్పుడు నా కొడుకు కూడా నా చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆ పరమశివుడే కాదు, నా శివుడు కూడా నా చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. నా శివుడు లేనిది నేను ఈ భూమి మీద లేనట్టే. వాడు ప్రాణము ఊపిరి అంతా నాలోనే దాగుంది. నా తొలిసూరి కొడుకు నాకు ఒక్క తండ్రే కాదు, నాకిప్పుడు భగవంతుడితో సమానం. నా కొడుకు ఇప్పుడు భగవంతుడయ్యాడు అన్న భ్రమలో బ్రతుకుతున్నాను. నా కొడుకు లేడు అని నేను ఉండలేను. ఉన్నాడు, నాలోనే ఉన్నాడు. వాడి శక్తి నా శక్తి ఒకటైపోయింది ఇప్పుడు. వాడు చేయాలనుకున్న పనులు నేను చేయాలని నిర్ణయించుకున్నాను. చిన్న చిన్నయే వాడి కోరికలు, చిన్న చిన్నయే. ఆ చిన్న చిన్నయే నేను సొంతగా నా కష్టార్జితంతోనే వాడి కోరికలు తీర్చే తల్లిలా నేను బ్రతుకుతాను. నేను వాడి కోరికలు తీర్చితే మా నా చుట్టే నా కొడుకు తిరుగుతాడు. మా అమ్మ నా కోరిక తీరుస్తుంది అన్న సంతోషంగా ఉంటాడు. నా కొడుకు నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడు. ప్రతి క్షణం అమ్మ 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 అని పిలుచుకుంటే ఉంటాడు. నేను కూడా శివుడు శివుడు అని పిలుచుకుంటే ఉంటున్నాను. నిజానికి చెప్పాలంటే నా శివుడు శరీరము కనబడతలేదు నాకు నిజానికి ఇక్కడ. కాడి వాని మనసు నా చుట్టే తిరుగుతుంది, నా మనసు వాడి చుట్టే తిరుగుతుంది. ఖచ్చితంగా మేమిద్దరము ఒకటే, ఒకరి రూపము ఒకటి, పేరు ఒకటే.